Pawan Kalyan, ఆ పేరులోనే ఒక పవర్ ఉంది. అందుకే అతను పవర్ స్టార్ అయ్యాడు, ప్రజల గుండెల్లో నిలిచిపోయాడు. వామనావతారం ఎత్తుతాను, పాతాళానికి తొక్కేస్తాను అన్నాడు. అన్న విధంగానే ఒక పార్టీని పాతాళానికి తొక్కిపడేశాడు. అది పవన్ కళ్యాణ్ యొక్క సత్తా. అందుకే ఈ వామనుడు ఆకాశమంత ఎత్తుకు ఎదిగినాడు. 40 సంవత్సరాల భారత రాజకీయ చరిత్రను కూడా తిరగరాశాడు Pawan Kalyan. He is the creator of history. ఇంతవరకు ఏ రాజకీయ పార్టీ కూడా పోటీ చేసిన అన్ని స్థానాలలోనూ గెలవలేదు. అది ఒక్క జనసేన పార్టీకే సాధ్యమైంది. పోటీ చేసిన అన్ని స్థానాలలోనూ గెలిచిన పార్టీ జనసేన పార్టీ. అది పవన్ కళ్యాణ్ యొక్క పవర్. చరిత్రను సృష్టించాలన్నా, చరిత్రను తిరగరాయాలన్నా పవన్ కళ్యాణ్కే సాధ్యమవుతుంది. ఈ సందర్భంగా నాకు ఒక విషయం కూడా గుర్తుకొస్తోంది. ఆనాడు స్వాతంత్ర పోరాటం కోసం ప్రజలందరూ ఏ ఉద్యమ స్ఫూర్తితో బ్రిటిష్ ప్రభుత్వాన్ని తరిమి కొట్టారో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి పోరాట స్ఫూర్తితో, ఉద్యమ స్ఫూర్తితో ఈనాటి ప్రజలు కూడా ప్రజా వ్యతిరేక ప్రభుత్వాన్ని తరిమి కొట్టారు. అది పవన్ కళ్యాణ్ గారి పవర్. జై జనసేన, జై పవన్ కళ్యాణ్. పవన్ కళ్యాణ్ గారు, మీకు శతకోటి అభినందనలు తెలియజేస్తున్నాను. జై జనసేన.